అసలు మిరపకాయలే వాడకుండా మనం మిరపకాయలు వాడినప్పుడు ఎంత టేస్ట్ అయితే వస్తుందో గోంగూర పచ్చడికి అంతే టేస్ట్గా వచ్చేలాగా గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకోండి. అందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు. కావాలంటే ఇందులో మీరు మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు, ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ఓమా వేసుకోండి. ఓమా వేయడం వల్ల పచ్చడికి టేస్ట్ అనేది బాగా వస్తుంది, మంచి సువాసన భరితంగా కూడా ఉంటుంది పచ్చడి అన్నది. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల దాకా కారం తీసుకోండి. రెండు గోంగూర కట్టలకి నేను చెప్తున్న క్వాంటిటీ సరిపోతుందండి. ఇలా ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్న తర్వాత ఆ ఆయిల్ అన్నది కారానికి మొత్తం మంచిగా పట్టేలాగా ఇలా గరిటెతో కలుపుకోండి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి మంచిగా. 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, కారం అన్నది కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కారాన్ని వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే బౌల్లో ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని, ఒకటే స్పూన్ చాలండి, ఆయిల్ తీసుకొని కడిగి పెట్టుకున్న గోంగూర కట్టల్ని, గోంగూర ఆకుల్ని ఇందులో వేసేసేయండి. ఇలా గోంగూర ఆకులు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఆ గోంగూర ఆకులు మొత్తం దగ్గరకు వచ్చేలాగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 3 to 4 minutes మగ్గనివ్వండి. ఇలాగా చూడండి, 3 నుంచి 4 నిమిషాల తర్వాత ఇలా మంచిగా ఫ్రై అయిపోయి మొత్తం దగ్గరకు వచ్చేస్తాయి ఆకులు అన్నవి. ఇలా అయిపోయిన తర్వాత గరిటెతోని బాగా కలుపుకొని పెద్ద పెద్ద ఆకుల్లాగా మీకు ఏమైనా అనిపిస్తే ఇలా చిదిమేసుకోండి. చూడండి, మన గోంగూర కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వండి.
ఈలోపు మనము ఫ్రై చేసి పెట్టుకున్న కారాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పును తీసుకోండి. ఇలా వేసేసుకోండి. చిన్న స్పూన్ కాబట్టి 2 నుంచి 3 స్పూన్లు పడుతుంది. మీరైతే రుచికి సరిపడా వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి మిక్సీ పట్టేసేయండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దీంట్లో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని కూడా ఇంకోసారి ఒక్కటేసారి అలా మిక్సీ జార్ని తిప్పేసి ఆఫ్ చేసేసేయండి. కొంచెం అంతే, మరీ ఎక్కువగా తిప్పితే మరీ మెత్తగా అయిపోతుంది, ఎందుకంటే మిరపకాయలు లేవు కదా ఇందులో. కాబట్టి ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని పోపు పెట్టుకుందామండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను నేనైతే. ఇలా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఓ టేబుల్ స్పూన్ మినుములు, కొంచెం కరివేపాకు ఉంటే ఎండుమిరపకాయలు వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఇందులో వేసేసుకుందామండి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక గోంగూర పచ్చడిని మొత్తం వేసేసి బాగా కలిపేసుకోండి. మీరు ఇందులో ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఉల్లిపాయలు వేసుకోకండి. 2 నుంచి 3 రోజులు అయితే ఉల్లిపాయలు వేసుకొని తినేసేయండి. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే అండి, మన గోంగూర పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది.